మిత్రులారా, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం, రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. హిందూ మతోన్మాదం ఏదైతే ఉందో బీజేపీ, ఆర్ఎస్ఎస్, మోడీ ప్రభుత్వం ఇలా గత 10 ఏళ్ల నుంచి దేశాన్ని సర్వనాశనం చేసి ఈ దేశ సర్వ సంపదనంతా కూడా ఇద్దరు గుజరాత్లో అయినటువంటి ఆదాని, అంబానీలకు కట్టబెట్టి దేశ ప్రజల్ని అప్పుల కొంపలో ముంచినటువంటి ఈ బీజేపీ ఫాసిస్ట్ ప్రభుత్వాన్ని ఓడించండి, తిరస్కరించండి, శిక్షించండి అనేటువంటి నేపథ్యంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పిలుపునిచ్చింది. ఇదే కాకుండా ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుందాము అనే దాంతో దేశవ్యాప్తంగా కూడా వామపక్ష పార్టీలు, మేధావులు ఇలా
దానికన్నా ధరలు ఇవన్నీ.
ముందుకు వస్తున్నారు. అట్లాగే పెరుగుతున్నటువంటి ధరలకు వ్యతిరేకంగా కూడా ప్రజా ఉద్యమాలు వస్తున్నాయి. కనీసం తినడానికి ఆహార ధాన్యాలు అందుబాటులో లేకుండా ఆహార ధాన్యాలు, దాంతోపాటు అనేక రేట్లు ఎలా ధరలు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రజలు ఆకలితో అలమటిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికలు అత్యంత చాలా ఒక క్లిష్ట పరిస్థితుల్లో జరుగుతూ ఉన్నాయి. ప్రజలందరూ ఐక్యం కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇలా ప్రధానంగా ఏదైతే ఇలా మతోన్మాదాన్ని విచ్చలవిడిగా ఇలా ఈ ప్రభుత్వాలు తీసుకొస్తూ ఉన్నాయి. ప్రధానంగా ఇలా ఆడవాళ్ళ తాలిబొట్టులను సైతం గుంజుకొని ముస్లింలకు అప్పచెప్పేటువంటి కుట్ర ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తుందనేది ఒక దుష్ప్రచారాన్ని కూడా ఇలా మోదీ తీసుకొస్తున్నాడు. ఒక ప్రధాని స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి అట్లాంటి మాటలు మాట్లాడడం తీవ్రమైనటువంటి తప్పు. ఇలా ప్రజల్ని తప్పుదోవ పట్టించేటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇలా వామపక్ష పార్టీలు, ప్రజాస్వామిక వేదికలు ఇవన్నీ కలిసి కూడా ఇలా మోడీని ఓడించండి, బీజేపీని తిరస్కరించండి, ఇలా లౌకిక వాద పార్టీలను బలపరచండి అనేటువంటి నేపథ్యంలో ఇలా ఉద్యమాలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే రేపు జిల్లా కేంద్రంలో ప్రగతి మున్నూరు కాపు కళ్యాణ మండపంలో భారీ బహిరంగ సభ ఈ వేదిక తరపు నుంచి నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సభకు జిల్లా వ్యాప్తంగా ప్రజలు అధిక సంఖ్యలో హాజరై ఇలా జరిగేటువంటి చర్చలో పాల్గొనాలని, ఐక్యం కావాలని, మోదీని తిరస్కరించాలని చెప్పేసి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము పిలుపునిస్తూ ఉన్నాం. అందుకని ప్రజలు అధిక సంఖ్యలో రావాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.